Kuntala జలపాతం దగ్గర జరిగిన ప్రమాదం చూస్తే అక్కడ ఉన్న వారి నిర్లక్ష్యం స్పష్టంగా కనబడుతోంది. ఫోటో దిగేందుకు వెళ్లిన అన్సార్, ఫైజాన్లు నీళ్లలో పడి కొట్టుకుపోవడం విజువల్స్ లో స్పష్టంగా కనబడుతోంది. అయితే వారిని రక్షించేందుకు ఏ ఒక్కరూ కూడా ప్రయత్నం చేయలేదు. పైగా సెల్ ఫోన్లలో వీడియో తీస్తూ కనిపించారు. సరదాగా వెళ్లినా ఏమాత్రం జాగ్రత్తలు తీసుకోకుండా నీటికి సమీపంలోకి వెళ్లడం వల్లే ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. వర్షాలు పడిన కారణంగా కుంటాలకు నీళ్లు ఎక్కువగా వచ్చాయి. అదే సమయంలో అక్కడున్న బండరాళ్లు కూడా తడిసున్నాయి. ఫోటో దిగే సమయంలో బండరాయిపై జారటంతో ఇద్దరు యువకులు నీళ్లలో పడినట్టు తెలుస్తోంది. కానీ ఫోన్లు పక్కన పడేసి కాస్త ట్రై చేసుంటే ఇద్దరూ ప్రాణాలతో బయటపడేవారు. కుంటాల జలపాతంలో కొట్టుకుపోయిన ఇద్దరు వ్యక్తుల కోసం ముమ్మరంగా గాలింపు కొనసాగుతోంది. ఫోటో దిగేందుకు వెళ్లి అన్సార్, ఫైజాన్లు నీళ్లలో పడి కొట్టుకుపోవడంతో రాత్రి చాలాసేపు 11 మంది గజ ఈతగాళ్లు గాలించారు. మళ్లీ తెల్లవారగానే గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. జలపాతంలో కొట్టుకుపోతుండగా వారిని రక్షించేందుకు ఎవరూ ప్రయత్నించలేదు. ప్రస్తుతం కుంటాల జలపాతంలో గల్లంతైన యువకుల కోసం గాలింపు కొనసాగుతోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సారంగపాణి అడుగుదాం. సారంగపాణి, కొట్టుకుపోయిన యువకుల ఆచూకీ ఏమైనా లభ్యమైందా?
రోజా ఇప్పటి వరకు అయితే లభ్యం కాలేదు. ఉదయం నుంచి రాత్రి ఏదైతే ఉందో రాత్రి చాలాసేపు వెతకడం జరిగింది. అయితే వర్షం కారణంగా ఆటంకం ఏర్పడింది. ఉదయాన్నే మళ్ళీ పోలీసులు కావచ్చు, గజ ఈతగాళ్ళు అక్కడికి చేరుకొని గాలింపు ముమ్మరం చేశారు. అయితే వాళ్ళు ఆ వరద ప్రవాహం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో వరదలో ఆ బాడీస్ కొట్టుకుపోయా లేకపోతే అనేది కొంచెం తెలియట్లేదు. అయితే దానికి సంబంధించి పూర్తిగా గాలింపు చేస్తున్నారు. ఇక్కడ 30 మంది గజ ఈతగాళ్ళు రంగంలో దిగడం జరిగింది. ఆ కుంటాల జలపాతం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా గాలిస్తున్న పరిస్థితి. అయితే ఇప్పటి వరకు ఆ మృతదేహాలు బయటికి రాలేదు. అయితే నిన్న రాత్రి నుంచి వీళ్ళు ఎవరైతే బాధితులు అంటే వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్, ఇంకా మిగతా ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళతో పాటు పోలీసులు, తర్వాత వాళ్ళ బంధువులు ఇక్కడ ఉండడం జరిగింది. అయితే గజ ఈతగాళ్ళు అక్కడికి చేరుకొని ఇదంతా గాలింపు ముమ్మరం చేసినప్పటికీ వాళ్ళు ఆచూకీ ఇంకా లభ్యం కాలేదు. అయితే దీనికి సంబంధించి పోలీసులు అక్కడ చేరుకోవడం జరిగింది. అయితే ఈ సమాచారం తెలుసుకున్న ఆర్మూరు రూరల్ ఎమ్మెల్యే సైతం మరి కాసేపట్లో ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు అక్కడి నుంచి ఆ బాధితులు కుటుంబ సభ్యులు వీళ్ళంతా చేరుకున్నప్పటికీ అయితే గాలింపు ఇప్పుడైతే కొనసాగుతుంది. అయితే ఈ జిల్లా కలెక్టర్ ఆదేశించడం జరిగింది. దానిలో మృతదేహాల వెలికితీతను అంటే పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఫారెస్ట్ అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుందని మనం చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ గార్డులు కానీ లేకపోతే ఫెన్సింగ్ కానీ ఏమీ లేదు. ఆ పర్యవేక్షణ కొరవడడం వల్ల ఇలా ప్రమాదం జరిగింది. అయితే ఏదైతే ఫోటోలు దిగేందుకు ఆ సెల్ఫీల కోసం వెళ్ళిన ఈ ఫోటోలు దిగేందుకు వెళ్ళిన ఈ యువకులు కాలు జారి అందులో పడిపోవడం జరిగింది. వాస్తవంగా చూసుకున్నట్లయితే ఈ కుంటాల జలపాతం గత 15 రోజుల నుంచి ప్రకృతి శోభను సంతరించుకుంది. ఆ అందాలు వీక్షించేందుకు వచ్చిన వాళ్ళు దాన్ని చూసి ఫోటోలు దిగేందుకు కొంత ఆసక్తి కనబరుస్తారు. అయితే ఈ క్రమంలో ప్రమాద హెచ్చరికలు ఎవరు చేసినప్పటికీ దాన్ని పట్టించుకోని ఆ పరిస్థితులు అక్కడ కనబడతాయి. అయితే బండరాలపై ఎక్కి ఫోటోలు దిగుతున్న క్రమంలో ఇలా కాళ్ళు జారి పడిపోవడం తీవ్ర విషాదం జరిగిందని చెప్పవచ్చు. అయితే ఎవరైతే ఈ మిగతా ముగ్గురున్నారో వాళ్ళు మాత్రం రక్షించేందుకు కొంత ఆర్తనాదాలు చేసి పిలిచినప్పటికీ కొంతమంది స్పందించిన మిగతా వాళ్ళు మాత్రం ఫోటోలు తీస్తూ ఆ వీడియో తీస్తూ నిలబడిపోయారు తప్ప పూర్తి స్థాయిలో రక్షించుదామన్న అది మాత్రం లేకుండా పోయింది. దానివల్ల ఇద్దరు ప్రాణాలు అని చెప్పుకోవచ్చు. అయితే అక్కడ కనుక గజ ఈతగాళ్ళు కనుక ఉన్నట్లయితే అప్పటికప్పుడు వాళ్ళని రక్షించే అవకాశం ఉండేది. రెండు ప్రాణాలు బ్రతికేది, ఇద్దరు ప్రాణాలతో బయటపడే అవకాశం ఉండేది. అట్లాంటిది అక్కడ మాత్రం ఎలాంటి గజ ఈతగాళ్ళు లేవు. గతంలో చూసుకున్నట్లయితే గతంలో పోలీసులు కావచ్చు, ఫారెస్ట్ అధికారులు దాదాపు ఒక 5 గజ ఈతగాళ్ళను అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మధ్య మాత్రం గజ ఈతగాళ్లను తొలగించడం జరిగింది. దానివల్ల ఇలా వాళ్ళ ప్రాణాలు గాల్లోకి వస్తాయని చెప్పచ్చు. అధికారులు ఈ నిర్లక్ష్యం చేయడం వల్ల ప్లస్ విద్య ఎవరైతే యువకులు ఉన్నారో కొంత ఫోటోలు దిగేందుకు ఉత్సుకత చూపడం ఈ ప్రాణాలు పోయినట్లుగా మనం చెప్పుకోవచ్చు. రోజా.
రైట్ సారంగపాణి.